తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? చాలా హుషారుగా ఉన్నారు. ఈరోజు గౌరవనీయులు శివానంద రెడ్డి గారు, గౌరవనీయురాలు ఈ గడ్డ ఆడబిడ్డ బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె ఈరోజు నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శబరి గారు ఒక సామాన్య కార్యకర్త. ఈ రోజు మీ అందరి అభిమానం కోసం మీ దగ్గరకు వచ్చినటువంటి జన సూర్య గారు, నేను చాలా నేను చాలా సార్లు నందికొట్కూరుకు వచ్చాను, కానీ ఇది నందికొట్కూరా లేకపోతే సముద్రం పొంగి ఇక్కడికి వచ్చిందా? అర్థం కావడం లేదు. జనమే జనం, ప్రభంజనం, ఎటు చూసినా జనాలే. ఈ ఉత్సాహం చూసిన తర్వాత ఎవడైనా నిలబడగలుగుతాడా తమ్ముడు? మిమ్మల్ని అడుగుతున్నా. నిలిస్తే డిపాజిట్లు వస్తాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఇక్కడికి వచ్చినటువంటి నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు, సోదరి సోదరులందరికీ, అదే మాదిరిగా మా ముస్లిం సోదరి మనులందరికీ, ఆడబిడ్డలందరికీ.